Hi hello నమస్తే, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకొచ్చాను. చొల్లంగి అమావాస్య. చొల్లంగి అమావాస్యని కోటి జన్మల పాపహారిణిగా చెబుతూ ఉంటారు. ఇది పుష్యమాసములోని ఆఖరి రోజు వచ్చే అమావాస్యని చొల్లంగి అమావాస్యగా చెబుతూ ఉంటారు. ఈ చొల్లంగి అమావాస్య చాలా విశేషమైనది. శ్రీ మహావిష్ణువు వైద్య నారాయణుడిగా, వీర రాఘవునిగా ఆవిర్భవించిన రోజు కూడా చొల్లంగి అమావాస్య రోజే. అందుకే ఈ రోజున మనం ఎంత భక్తి శ్రద్ధలతో విష్ణువును పూజిస్తామో అంత చక్కటి ఫలితం లభిస్తుంది అని శాస్త్రం చెబుతోంది. మన దేశంలో ఆలయాలకి ఎంతో ప్రాధాన్యత ఇస్తారు. ఒక్కో ఊరిలో ఒక్కో ఆలయానికి ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఆ ఊరిలో ఉండే భక్తులు ఆ దేవాలయాల్లో కొలువై ఉన్న దేవుడిని ఎంతో భక్తి శ్రద్ధలతో కొలుస్తూ ఉంటారు. అలా భక్తుల నమ్మకమే ఆయా ఆలయాల ప్రాధాన్యతను పెంచుతూ వస్తుంది. ఒక్కో ఊరిలో ఒక్కో దేవుడిని కొలుస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలోనే నెల్లూరు నగరంలోని వైద్య వీర రాఘవస్వామి దేవస్థానం కూడా బాగా పేరు పొందింది. మరి ఆ ఆలయ విశిష్టత గురించి ఈరోజు ఈ చొల్లంగి అమావాస్య రోజు చేసుకోవాల్సినటువంటి రెండు ముఖ్యమైన పనుల గురించి ఈ వీడియోలో మీతో షేర్ చేస్తున్నాను. తమిళనాడు రాష్ట్రం తిరువల్లూరు జిల్లాకు చెందిన పట్టణం తిరువల్లూరు. ఇది సుప్రసిద్ధ పుణ్యక్షేత్రం. ఇక్కడ నూట ఎనిమిది వైష్ణవుల ప్రధాన దేవాలయాల్లో ఒకటైన వీరరాఘవుల స్వామి ఆలయం ఉంటుంది. ఈ ఆలయ ప్రధాన దైవం శ్రీ మహావిష్ణువుకు అంకితం చేయబడింది. విగ్రహం ఆదిశేషుని పైన ఆయన శయనించినట్లుగా ఉంటుంది. వీరరాఘవస్వామి మందులు తల కింద పెట్టుకుంటాడు కాబట్టి ఆయన దర్శనం చేసుకుంటే వ్యాధులు నయమవుతాయని ప్రజల విశ్వాసం. ఇంకా మాఘమాసంలో వచ్చేటువంటి ఈ అమావాస్యను కృష్ణపక్ష అమావాస్య, మాఘ అమావాస్య లేదా మౌని అమావాస్య అని కూడా అంటారు. ఈరోజు నదీ స్నానానికి చాలా ప్రాధాన్యత, ప్రాముఖ్యత కూడా ఉంటుంది. మాఘమాసంలోని కృష్ణపక్ష అమావాస్యను మాఘ అమావాస్య లేదా మౌని అమావాస్య అంటారు. ఈరోజు చేసేటువంటి నది స్నానానికి, దానానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంటుంది. పవిత్ర నదిలో స్నానం ఆచరించిన తర్వాత దానం చేయటం వల్ల మనిషికి కలిగే బాధలు, పాపాలు నశిస్తాయని, అతడు పుణ్యాన్ని పొందుతాడని కూడా చెబుతారు. మౌని అమావాస్య నాడు దేవతలు, పూర్వీకులు వచ్చి పవిత్ర నదిలో స్నానం చేస్తారని నమ్ముతారు. ఈ రోజున ఎవరైనా గంగా స్నానం చేసి దానం చేస్తే ఆయుష్ పెరుగుతుంది, ఆరోగ్య ప్రయోజనాలను కూడా పొందుతారని భక్తుల నమ్మకం. జీవితంలో ఆనందం, శాంతి, శ్రేయస్సు వస్తాయని, జీవితంలో వచ్చేటువంటి సమస్యలు, అడ్డంకులు తొలగిపోతాయని కూడా నమ్ముతూ ఉంటారు.
ఈ అమావాస్యకి రోగహరణ శక్తి ఉంటుంది అని కూడా మన పెద్దలు చెప్పి ఉన్నారు. అయితే ఈ చొల్లంగి అమావాస్య రోజున ఎవరైనా సరే, అంటే దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారైనా సరే, ఇంట్లో అనారోగ్యంతో బాధపడుతున్నా సరే, ఏదైనా సరే ఇంట్లో అంతా అందరూ ఆరోగ్యంగా ఉండాలి అనుకున్నప్పుడు ఈ అమావాస్య రోజు ఒక ప్లేటును తీసుకొని, అది రాగి కానీ ఇత్తడి కానీ, ఒక ప్లేటును తీసుకొని చక్కగా దానికి అలంకరించుకున్న తర్వాత దానిలో కొంత బియ్యపిండి, అంటే మన ఇంట్లో ఉన్నటువంటి మెంబర్స్ని బేస్ చేసుకొని ఒక చిన్న కప్పుతో బియ్యపిండిని, కొంచెం చక్కెర, ఆ తర్వాత మూడు నుంచి నాలుగు యాలకులు వేసి గ్రైండ్ చేసుకొని ఆ పౌడర్ని ఒక ప్లేటులో, మనం తీసుకున్నటువంటి రాగి ప్లేటు కానీ ఇత్తడి ప్లేటు కానీ, ఆ ప్లేటులో ఈ యొక్క పొడిని, అంటే మనం చేసుకున్నటువంటి బియ్యపిండి, పంచదార, యాలకులు వేసి చేసుకున్నటువంటి పౌడర్ని మొత్తం కూడా ఒక ఈ విధంగా మనం వీడియోలో చూపిస్తున్నట్టుగా వేసి, ఆ తర్వాత ఒక మధ్యలో దీపం మనం పెట్టడానికి ఈ విధంగా ఒక గుంతలాగా చేసేసి ఆవు నెయ్యిని వేసి ఒక రెండు స్పూన్లు లేదా మూడు స్పూన్లు, అంటే మనం చేసుకున్నటువంటి ఆ గుంతకు సరిపడా ఆవు నెయ్యిని వేసి ఒక పువ్వొత్తిని తీసుకొని ఆ పువ్వొత్తిని ఆ యొక్క ఆవు నేతిలో పెట్టి ఆ యొక్క దీపం ఆకాశం వైపు చూస్తున్నట్టుగా, ఆబ్వియస్గా మనం పువ్వొత్తి పైకే ఉంటుంది. సో ఆ పువ్వొత్తిని ఆ ఆవు నెయ్యిలో ముంచి మనం తీసుకున్నటువంటి ఈ మిశ్రమం పైన ఈ విధంగా వేసి వెలిగించుకోవాలి. ఆ తర్వాత ఈ దీపం కొండెక్కిన తర్వాత ఆ మిశ్రమాన్ని ఇంట్లోని వాళ్ళందరూ ప్రసాదంగా తీసుకొనవచ్చు. ఒకవేళ ఎక్కువగా ఉంది ఇదంతా మేము తినలేము అనుకుంటే కూడా పారే నీటిలో కానీ ఎవరూ తొక్కని ప్రదేశంలో కానీ వేసుకోవచ్చు. వెలిగిస్తున్నంతసేపు విష్ణు సహస్రనామాలు కానీ వైద్య నారాయణుడి యొక్క అష్టోత్తరాలు కానీ ఈ విధంగా మన యూట్యూబ్లో వచ్చేటువంటి సంబంధించినటువంటి వెంకటేశ్వర స్వామివి కానీ, విష్ లక్ష్మీ సమేత విష్ణు విష్ణుమూర్తికి సంబంధించినటువంటివి కానీ ఏదైనా సరే పారాయణం చేస్తూ ఈ దీపాన్ని వెలిగించుకుంటే చాలా మంచిది అని కూడా చెప్తూ ఉన్నారు. అలాగే రాళ్ల ఉప్పుని కొంచెం బెల్లం ఎవరికి వారు ముమ్మూరు దృష్టి తీసే విధంగా తిప్పుకొని దాన్ని ఒక నీటి కలశంలో కానీ నీటి పాత్రలో కానీ వేసేసి ఇలా చేయటం ద్వారా దృష్టి దోష ప్రభావం తగ్గుతుంది అని, అపమృత్యు దోషాలు సైతం తగ్గుతాయి అని అలా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ చేయవచ్చు. లేదా దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారు కూడా ఇలా చేస్తే మంచి ఫలితం ఉంటుంది. అలాగే భగవంతునికి నివేదన చేసిన పానకాన్ని విష్ణువు యొక్క శ్రీపాద తీర్థంగా తలచి అందరూ స్వీకరించాలి. ఈ చొల్లంగి అమావాస్య నాడు నది స్నానం లేక సముద్ర స్నానం చాలా విశేషం. పితృదేవతలకు తర్పణలు పెట్టుకోవటానికి చాలా విశేషమైనది. పితృదేవతలకు ప్రీతిగా అన్నార్తులకు అన్నప్రసాదాన్ని ఈ చొల్లంగి అమావాస్య నాడు అందించటం చాలా విశేషం.
అలాగే ఈ అమావాస్య రోజు నదీ స్నానము, సముద్ర స్నానం చాలా మంచిది అని చెప్తున్నారు. సో ఇప్పుడున్నటువంటి ఈ బిజీ షెడ్యూల్లో అంత దూరం వెళ్ళి చేయడం కష్టంగా ఉంటుంది కాబట్టి దానికి ఒక పరిహారంగా చెప్పొచ్చు. మన ఇంట్లోనే ఒక చిన్న బౌల్ లాంటిది తీసుకొని దానిలో ఒక శుద్ధమైన నీటిని వేసి ఆ నీటిని అలంకరించుకున్న తర్వాత ఆ నీటిలో కొంచెం పసుపు కుంకుమ వేసి ఒక బెల్లం ముక్కను వేసి దాని చుట్టూ ఒక మూడు ప్రదక్షిణలు చేసినా కూడా మన అక్కడికి వెళ్ళి గంగా స్నానం చేసినటువంటి పుణ్యాన్ని పొందుతామని చెప్తున్నారు. తర్వాత ఈ నీటిని ఎవరూ తొక్కని ప్రదేశంలో వేయవచ్చు లేదా పారేటువంటి నీటిలో వేయవచ్చు. కానీ వేసే కంటే ముందు కొంచెం తీర్థంగా మనం శుద్ధమైన నీటిని తీసుకున్నాం, అందులో పసుపు కుంకుమ కొంచెం బెల్లం వేసాం కాబట్టి దానిని మనం కొద్దిగా తీర్థంగా తీసుకున్నట్టయితే మన యొక్క అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి అని కూడా శాస్త్రం చెప్తోంది. వీడియో మీ అందరికీ నచ్చుతుంది అని భావిస్తూ మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ శ్రీదేవి ఆకుల.